ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి యాకోబు వ్రాసిన పత్రిక ఇది. సాధారణ పత్రికలలో ప్రధానమైనటువంటి పత్రిక యాకోబు పత్రిక. ఎవరు యాకోబు? యాకోబు అనేటువంటి పేరిట బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువు సహోదరులుగా కొన్ని వచనాలున్నాయి. అలాగే యేసుక్రీస్తు ప్రభువు బంధువులుగా కొన్ని వచనాలున్నాయి. జాగ్రత్తగా వినాలి. యాకోబును ఇంగ్లీష్ బైబిల్లో జేమ్స్ అన్నారు, కానీ యాకోబును ఆదికాండంలో జేకబ్ అన్నారు. మరి జేకబ్ అని అనాలి కదా, ఇక్కడ జేమ్స్గా ఎందుకు మారింది అన్నదానికి మనకు వివరణ చరిత్ర ఇచ్చినది ఏమిటంటే, జేమ్స్ అనే పదం ఇకామస్ అనే అర్థం ఇస్తుంది. జేకబ్ అనే పదం ఈకాబస్ అనే పేరు వస్తుంది. సమీపంగా ఉన్నాయని జేమ్స్ అనే పదాన్ని ఇంగ్లీషు తర్జుమాలో వాడారు అనేది చెబుతారు. వాస్తవంగా హీబ్రూ బైబిల్లో ఈ పేరు, యాకోబు యొక్క పేరు యెకోవ్ హత్సాదిక్, యెకోవ్ హత్సాదిక్ అనే పేరిట హీబ్రూ బైబిల్లో ఈ వ్యక్తి పేరు రాసింది. యాకోబు పత్రిక పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వరుస క్రమంలో యాభై తొమ్మిదవ పుస్తకం. దీనిలో ఐదు అధ్యాయాలున్నవి. రెండు వేల మూడు వందల తొమ్మిది పదములు, రెండు వేల మూడు వందల తొమ్మిది పదములు, ఇరవై నాలుగు ప్రశ్నలు, ఇరవై నాలుగు ప్రశ్నలు. ఈ పత్రికను క్రీస్తు శకము నలభై తొమ్మిదవ సంవత్సరంలో యాకోబు వ్రాశాడు అని అంటారు. ఎందుకంటే క్రీస్తు శకము యాభై యాభై ఒకటి సంవత్సరాలలో the first Christian Jerusalem council కూడుకున్నారు.
అప్పటి బిషప్గా యాకోబు ఉన్నారు. యాకోబు జెరూసలేంకి ఫస్ట్ బిషప్. యాకోబు జెరూసలేంకి ఫస్ట్ బిషప్. ముప్పై సంవత్సరాలు అతడు బిషప్గా కొనసాగాడు. క్రీస్తు శకము అరవై రెండులో రాళ్లతో కొట్టబడి హతసాక్షిగా చంపబడ్డాడు. అతని తర్వాత అతని సహోదరుడు సైమన్, షిమ్యోను అంటారు, సైమన్ గారు అతని తరువాత బిషప్గా వచ్చారు. యూసీబియస్ అనేటువంటి ఒక చరిత్రకారుడు వ్రాసినటువంటి మాటల ప్రకారంగా మనం గమనించినప్పుడు యాకోబు యొక్క చరిత్ర కేథలిక్ వర్షన్కి ప్రొటెస్టెంట్ వర్షన్కి ఉన్న వ్యత్యాసం మనం గుర్తెరగాలి. ఈ ఇది వ్యత్యాసం ఎందుకున్నది కొంచెం జాగ్రత్తగా వినాల మీరు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువు యొక్క తల్లి మరియ యేసుక్రీస్తు ప్రభువు జననం అయిన తరువాత ఆమె యోసేపునకు కుమారులను కన్నినట్టుగా వాక్యములో మనకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. యోసేపునకు కుమారులను కనినట్టుగా, కుమార్తెలను కనినట్టుగా కనిపిస్తాం. అయితే ప్రొటెస్టెంట్ వర్షన్ ఈ విధంగా భావిస్తుంటే ఈ వచనాలను దీనికి మరికొన్ని వచనాలను చూపిస్తూ కేథలిక్ వర్షన్ ఏమని ఉంటుందంటే, యేసుక్రీస్తు ప్రభు యొక్క తల్లి యేసు ప్రభువును కనిన తరువాత ఆ విధంగానే ఉండిపోయారు, సంసారము చేయలేదు, పిల్లలను కనలేదు. కానీ మత్తయి సువార్తలో పదమూడు యాభై ఐదులో చెప్పబడినటువంటి నలుగురు అన్నదమ్ములు యాకోబు, యూదా, యోసేపు, సీమోను అనే ఈ నలుగురు సహోదరులలో ఇద్దరు సహోదరులు క్లోప మరియు మరియ అనే దంపతులు యేసుక్రీస్తు ప్రభువు యొక్క తల్లి మరియకును యోసేపునకును బంధువులైన వారు, వారి యొక్క సంతానం అనేది యూసీబియస్ కూడా సాక్ష్యం చెప్పింది, తీసుకొచ్చి ముందు పెడతారు. ఇది మనకు చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఇది కాంట్రాడిక్టరీగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే కేథలిక్స్ యేసుక్రీస్తు ప్రభువు యొక్క తల్లిగా మరియను కన్య మరియగానే ప్రజెంట్ చేశారు. ఆమె ఆ తరువాత సంతానం లేదు, ఆవిడ సంసారం చేయలేదని. కానీ ప్రొటెస్టెంట్ క్రిస్టియన్స్ ఆమెను ఒక బారోడ్ ఊంబ్, ఆ గర్భాన్ని ప్రభు తీసుకుని వచ్చి ఆ తర్వాత మరలా ఆమె గర్భాన్ని ఆమెకు ఇచ్చినట్టుగా భావిస్తారు. కాబట్టి ఈ వ్యత్యాసంకి కారణం మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం యాభై ఐదు యాభై ఆరు వచనాల్లో యేసుక్రీస్తు ప్రభువు యొక్క తల్లి సహోదరి మరియ యొక్క కుమారులుగా Mary the mother of James and Joseph, Mary the mother of James and Joseph, యాకోబు మరియు యోసేపు అని వారి తల్లి మరియ అని వ్రాసున్నది. ముగ్గురు మరియలు ఉన్నారు సిలువ దగ్గర. యేసుక్రీస్తు తల్లి మరియ, మగ్దలేనే మరియ మరియు వేరొక మరియ, మరియు అనదర్ మేరీ, వేరొక మరియ ఉన్నట్లుగా మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ యాభై తొమ్మిదవ వచనం అరవై వచనంలో and the other Mary were there sitting opposite the sepulchre అని రాసింది. కాబట్టి క్యాథలిక్ వర్షన్లు ఏమని చెప్తారంటే యేసుక్రీస్తు ప్రభువు తల్లి యొక్క రిలేటివ్ అయినటువంటి మరొక మరియ యొక్క కుమారులుగా వీరిద్దరిని ఐడెంటిఫై చేశారు. కానీ ప్రొటెస్టెంట్స్ చెప్పేది ఏంటంటే మత్తయి సువార్త పదమూడు యాభై ఐదులో ఇతడు యోసేపు కుమారుడు, వడ్లవాని కుమారుడు కాడా, మరియ కుమారుడు కాడా, ఇతడు సహోదరులు మన మధ్యన లేరా అని నలుగురు బ్రదర్స్ పేర్లు రాసినప్పుడు పేరెంట్స్తో రిలేట్ చేసి రాసిన పేర్లు ఇవి. ఆ తల్లి తండ్రి పేరు చెప్పినప్పుడు బంధువుల పేర్లు ఎందుకు చెబుతారు? ఆ కుటుంబంలో వ్యక్తుల పేర్లే చెబుతారు. ఇప్పుడు నా తల్లి తండ్రి పేరు చెప్పినప్పుడు శాంతిసాగర్ పలానా స్వామిదాసు గారు సరోజిని గారు కుమారుడు అని చెబుతారు. అలాగే పలానా సుదర్శిని గారు, సుజాత గారు, సుధాకర్ గారుల సహోదరుడు అని చెబుతారు. కాబట్టి వన్ ఫ్యామిలీగా అక్కడ ట్రీట్ చేసి ప్రొటెస్టెంట్స్ ఏం చెప్తున్నారు అని అంటే మరియ గారు యేసుక్రీస్తు ప్రభువును కనిన తరువాత మరలా యోసేపు గారికి సంతానంగా నలుగురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కన్నారని ప్రొటెస్టెంట్ వారు చెబుతారు. కాబట్టి ఏదేమైనప్పటికీ ఇది తేలినా తేలకపోయినా వాస్తవము ఏది అయినప్పటికీ కూడా చరిత్రలో మనం గ్రహించాల్సింది ఆ యాకోబు ఎవరు, మరియ గర్భాన ఇంకా బిడ్డలు పుట్టారా లేదా, వీటికంటే ప్రాధాన్యము రక్షణ ప్రాధాన్యం బైబిల్ గ్రంథంలో, ఆ తర్వాత సంఘము ప్రాధాన్యము, ఆ సంఘమునకు నాయకత్వం వహించినటువంటి వానిగా యాకోబు అన్నాడు. బైబిల్ గ్రంథంలో మనకి గలతీ పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ప్రభువు యొక్క సహోదరుడు యాకోబు అని వ్రాయబడింది.
పర్టికులర్గా కొన్ని వచనాలు direct brother of Jesus Christ అని వ్రాసినట్లుగా భావిస్తారు. తర్వాత లూకా ఎనిమిది పంతొమ్మిదిలో అతని తల్లి తల్లియు సహోదరులు అని వ్రాశాడు. యోహాను ఏడు ఐదులో ఆయన సహోదరులు ఆయన యందు నమ్మిక ఉంచలేదన్నాడు. ఒకటి కొరింథీ పదిహేను ఏడులో యాకోబునకు కనపడ్డాడు పునరుద్ధానం తర్వాత అన్నారు. యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క పదకొండు ప్రత్యక్షతలలో, పునరుద్ధాన ప్రత్యక్షతలలో ఒకటి యాకోబునకు కనపడిన ప్రత్యక్షత. ఆయన సహోదరులు ఆయన యందు జీవించిన కాలంలో నమ్మకం ఉంచలేదు. ఆయన శిలువ యొద్ద ఆ తదుపరి ఆయన పునరుత్థాన ప్రత్యక్షతను బట్టి యాకోబు ప్రభువును అంగీకరించాడు. అందుకే మొదటి అధ్యాయం మొదటి వచనంలో తనను రక్త సంబంధీకునిగా చెప్పుకొనక యేసుక్రీస్తు ప్రభు యొక్క దాసునిగా చెప్పుకున్నాడు. మత్తయి సువార్త పదో అధ్యాయం రెండు మూడు వచనాల్లో అల్పై కుమారుడు యాకోబు, జబదై కుమారుడు యాకోబు అను ఇద్దరు శిష్యులను గురించి రాశాడు. ఈ ఇద్దరు శిష్యులు కూడాను శిలువ సమయంలో అక్కడ నుండి పారిపోయిన వారిలోనే ఉన్నారు. అపోస్తుల కార్యములు ఒకటి పదమూడులో కూడా మేడగదిలో శిష్యులలో ఈ ఇద్దరు యాకోబులు ఉన్నట్లుగా కనిపిస్తుంది. అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయం పదిహేడవ వచనంలో పేతురు గారు చెరసాల నుండి బయటకు వచ్చిన తర్వాత యాకోబుతో నా విడుదల సంగతి చెప్పండి అని రాయించాడు. అపోస్తలులు ప్రపంచ క్రైస్తవ సంఘాన్ని ఏర్పరచడానికి యేసుక్రీస్తు పునరుద్ధానం తరువాత వెళ్ళిపోయారు. ఆ సందర్భాన ముప్పై సంవత్సరాలు యెరూషలేములో ఉండి అప్పటి మొదటి శతాబ్దపు యూదయ క్రైస్తవ్యానికి పాస్టర్గా, బిషప్గా ఉండి ఆయన నడిపించాడు. చాలా మహాభక్తుడు, అసాధారణమైనటువంటి ప్రార్థనాపరుడు యాకోబు. ఆయన ముప్పై సంవత్సరాలు సంఘాన్ని ఏకధాటిగా ప్రభువులో నడిపించాడు. నడిపించిన సందర్భాన బైబిల్ ఏం చెబుతుందంటే, మత్తయి సువార్త యూదుల కొరకు వ్రాయబడినది. అటువలనే యూదా పత్రిక యేసు సహోదరుడు యూదులను ఉద్దేశించి రాశాడు. ప్రకటన గ్రంథాన్ని మీరు చూస్తే ఆ సంఘం ఎత్తబడుట కాడి నుంచి మరలా క్రీస్తు ప్రత్యక్షత వరకు ఉన్నటువంటి ఏడు సంవత్సరాల ప్రత్యేకమైనటువంటి శ్రమకాలం యూదులకు రిలేట్ అయ్యే కనిపిస్తోంది.
తర్వాత హెబ్రీ పత్రిక పౌలు గారు యూదులకు రాశాడు. ఈ నాలుగు పుస్తకాలలో వ్రాసినటువంటి కంటెంట్ కంటే కూడా ఒక బలమైనటువంటి శక్తివంతమైనటువంటి బోధ యాకోబు రాశాడని భావించారు. ఎందుకంటే యాకోబు వ్రాసినటువంటి ఈ పత్రిక, యాకోబు వ్రాసిన ఈ పత్రిక యేసుక్రీస్తు ప్రభువు ఆయన మొట్టమొదటి ప్రసంగంగా చేసినటువంటి కొండ మీది ప్రసంగానికి, అలాగే పరమగీతాల్లో మహాజ్ఞానిగా పేరుగాంచినటువంటి సొలొమోను గారు చేసిన రాసినటువంటి సామెతల గ్రంథానికి సమరూపంగా కాండక్ట్, కోర్ కాండక్ట్కి విలువలకు దగ్గరైనటువంటిదిగా కనిపిస్తుంది. పాత నిబంధన యొక్క వచనాలు కేవలం రెండు మాత్రమే ఇందులో కనిపిస్తాయి. కానీ మిగిలిన యూదయ బేస్డ్ బుక్స్ నాలుగింట్లో అధికంగా కనిపిస్తాయి. మీకు ఓల్డ్ టెస్టిమెంట్ని గురించి అత్యధికంగా హెబ్రీ పత్రిక చెబుతుంది కంపారిజన్. కానీ న్యూ టెస్టిమెంట్లో ఉన్నటువంటి ఫౌండేషన్స్ను యూదులకు, యూదయ క్రైస్తవులకు యాకోబు అందించినంతగా ఎవరు అందించలేకపోయారు. కనుక యేసుక్రీస్తు జననము కానీ, పునరుద్ధానం కానీ, ఇన్కార్నేషన్ ఆఫ్ క్రైస్ట్ కానీ, మెస్సియానిక్ విషయాలు కానీ ఏవి ఎత్తుకోవాల ఈయన. ఎత్తుకోకుండా పద్నాలుగు డైరెక్ట్గా పద్నాలుగు విషయాలు ఆయన యేసుక్రీస్తు బోధతో రిలేట్ అవుతున్నటువంటివి డైరెక్ట్గా రాసుకొచ్చాడు. కనుక ఈ బ్లూ ప్రింట్ మనం చూస్తే మూడు భాగాలుగా మనం అర్థం చేసుకోవచ్చు. జెన్యూన్ రిలీజియన్ మొదటి ఇరవై ఏడు వచనాలు, జెన్యూన్ ఫెయిత్ రెండు మూడు అధ్యాయాల్లో మూడో అధ్యాయం పన్నెండు వచనాలు వరకు, మూడవది జెన్యూన్ విజ్డమ్ మూడో అధ్యాయం పదమూడు నుండి చివరి వరకు. జెన్యూన్ రిలీజియన్, విశ్వాసం అంటే ఏంటి, మతం అంటే ఏంటి, ఖచ్చితమైన మతం అంటే ఏంటి. తర్వాత జెన్యూన్ ఫెయిత్, నిజమైన విశ్వాసం అంటే ఏంటి, సరి అయిన విశ్వాసం అంటే ఏంటి, అలాగే సరి అయిన జ్ఞానము అంటే ఏమిటి. కనుక ఈ ఇతడు వ్రాసుకొని వచ్చినటువంటి ఈ ఐదు అధ్యాయాల్లో ఎంతో అద్భుతమైనటువంటి కంటెంట్ ఇస్తా వచ్చాడు. చాలా ఉపయోగపడేటువంటి విషయాలు బోధిస్తూ వచ్చాడు ఆయన. కనుక ఈ యొక్క పుస్తకాన్ని మనం చదువుతున్నప్పుడు మనకు అర్థమయ్యేటువంటిది ఏంటంటే, యాకోబు గారు ఒక గొప్ప పునాది యెరూషలేము దేవాలయము ఉన్న ప్రాంతంలో ఉన్న సంఘంలో ఆయన చేసినట్లుగా మనకు చాలా తేలిగ్గా అర్థమవుతుంది.
ఈ గ్రంథం మనం చదువుతున్నప్పుడు ఒక పద్నాలుగు విశేషాలు, కంపారిజన్స్ మనకు కనిపిస్తాయి. మీరు వాటిని ఐడెంటిఫై చేయాలా. మీకు అవకాశం ఉంటే మీరు రాసుకోవాలా. నేను చెబుతాను, జాగ్రత్తగా మీరు వాటిని ఫాలో కావాలి. యాకోబు ఒక పద్నాలుగు వచనాలు నాలుగు సువార్తలలో యేసుక్రీస్తు చెప్పిన వాటిని క్రోడీకరించుకొని సమీకరించుకుని సమాంతరంగా తెలియజేశాడు. కాబట్టి ఒక్క మాటలో చెప్పాలంటే సువార్తలలో ఏదైతే యూదుల మధ్యన యేసుక్రీస్తు ప్రభు చెప్పి ఉన్నాడో దానినే యాకోబు తన పత్రికల్లో వ్రాశాడు. కనుక విశ్వాసం అంటే ఏమిటి, వివేకం అంటే ఏమిటి, మతం అంటే ఏమిటి, ఆరాధన అంటే ఏమిటి, ప్రార్థన అంటే ఏమిటి, స్వస్థత అంటే ఏమిటి, ఎట్లా, వీటన్నిటి కొరకు రాసుకొచ్చాడు. కనుక నేను ఇప్పుడు కొన్ని వచనాలు చెప్తాను, పద్నాలుగు వచనాలు, సందర్భాలు ఇవి. ఇది అర్థమైతే మీకు యాకోబు దేనిపై ఆనుకొని ఈ గ్రంథాన్ని ప్రజెంట్ చేశాడు అనేది మనకు అర్థమవుతుంది. ఇది వ్రాయబడినది ఎవరికి అనేది మనము మొదటి అధ్యాయం మొదటి వచనంలో చదివినప్పుడు చాలా స్పష్టంగా పన్నెండు గోత్రాలలో ఉన్నటువంటి ప్రజలకు, రక్షించబడినటువంటి వారికి, ప్రపంచ క్రైస్తవులకు, రాబోతున్న ప్రపంచ క్రైస్తవులకు కూడా ఉద్దేశించి ఈ గ్రంథాన్ని రాశాడు. ఇది సాధారణమైన గ్రంథం కాదు, అమోఘమైనటువంటిది. ఇది ఐదో అధ్యాయాలే ఉంటుంది, కానీ దీనిలో చెప్పబడినటువంటి మాటలు చూస్తే అసాధారణమైనటువంటి మాటలు కనిపిస్తాయి. ఒకటో అధ్యాయము నాలుగో వచనం, యాకోబు పత్రిక ఒకటి నాలుగులో చెప్పినటువంటి ఓర్పు సంపూర్ణత, సంపూర్ణులు కావాలనేది మత్తయి ఐదు నలభై ఎనిమిదిలో యేసుక్రీస్తు ప్రభువు చెప్పిన పరిపూర్ణులుగాను కొదువ లేని వారుగాను సంపూర్ణులుగాను ఉండాలని చెప్పిన మాటకు కంపేర్ చేశాడు. సంపూర్ణత, సంపూర్ణులుగా ఉండాలి. కొంత ఒక ప్రక్కన మరి కొంత లోకంలో కాకూడదు. అది యేసు చెప్పిన మాటే యాకోబు చెప్పాడు. యాకోబు ఒకటి ఐదు దీనిలో ప్రార్థన చేస్తే దేవుడు దయచేస్తాడని చెప్పాడు. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే దాన్ని దేవుణ్ణి అడగండి, ఆయన ఏ విధమైన కొలత లేకుండా ధారగా దానిని దయచేస్తాడు అని చెప్పాడు. అదే ప్రభువు మత్తయి సువార్త ఏడు ఏడులో అడగండి ఇవ్వబడుతుంది, వెదకండి దొరుకుతుంది, తట్టండి తీయబడుతుంది, అడుగు ప్రతివాడికి అనుగ్రహించబడుతుంది అని చెప్పాడు. కాబట్టి importance of prayer, asking God for wisdom.
ఏది కావాలంటే అది అడగండి దేవుణ్ణి అని చెప్పాడు. తర్వాత ఒకటి ఆరులో సందేహింపక అనే పదాన్ని ప్రధానంగా యాకోబు చెబితే, యేసుక్రీస్తు మత్తయి పదకొండు ఇరవై మూడులో సందేహించక అడగాలి అనేది ఆయన చెప్పాడు. కొందరు ఆయన చూచి సందేహించారు అని రాసిన మాటకు పోలిగ్గా రాశాడు. అలాగే ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనంలో వినువారు మాత్రమే కాక వాక్యము ప్రకారం నడిచేవారు ఉండండి అని రాస్తే, మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో నా మాటల చొప్పున చేయు ప్రతివాడు కూడా బండ మీద కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉంటాడు, వింటం కాదు నా మాటను బట్టి చేయాలి అని ప్రభువు చెప్పిన దాన్ని సంబంధించి రాశాడు. ఇలాగ మనం చూస్తున్నప్పుడు రెండవ అధ్యాయము ఐదవ వచనము, రెండవ అధ్యాయం ఐదవ వచనంలో లోకములో ఉన్న దరిద్రులను విశ్వాస విషయంలో భాగ్యులుగా ఏర్పరచుకున్నాడని రాస్తే, లూకా సువార్త ఆరో అధ్యాయం ఇరవై వచనంలో బేదలైనటువంటి వారు ధన్యులని, దేవుని రాజ్యం వారిదని రాశాడు. కనుక లోక సంబంధంగా పేదలైనంత మాత్రాన గాడ్ నెవర్ డినైస్ దెమ్, వారిని దేవుడు తృణీకరించలేదని చెప్పాడు. రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో మత్తయి సువార్త ఆరో అధ్యాయం పద్నాలుగు వచనంలో కనికరం కలిగిన వారికి తీర్పు తీర్చబడదు అని, అపరాధాలు మనం క్షమించి కనికరం చూపించినప్పుడు మనకు తీర్పు ఉండదని ప్రభు చెప్పిన మాటను ఉద్దేశించి రాశాడు. మూడో అధ్యాయము పన్నెండవ వచనంలో నాలుగు చెట్లు గురించి రాశాడు. అంజరపు చెట్లు, ఒలివ చెట్టు, ద్రాక్ష చెట్లు, వీటిని గురించి రాశాడు. ఈ చెట్లను గురించి రాస్తున్నప్పుడు ఉప్పు నీళ్లు తీయటి నీళ్లు అనేటువంటిది ఒక ఊట నుంచి ఊరవని రాశాడు. దాన్ని ప్రభువు కూడా అదే మాటలు వారి ఫలాల వల్ల వారిని మీరు తెలుసుకుంటారు అని ఈ నాలుగు చెట్లను గురించే రాసి మీరు ఆ ఫలములను బట్టి తెలుసుకుంటారు అని రాశాడు. అలాగే యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో దేవుని యొద్దకు రండి, పాపులారా శుద్ధి చేసుకోండి, హృదయాన్ని శుద్ధి చేసుకోండి అని రాస్తే, ఆ లూకా సువార్త ఆరో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో ధనవంతులారా, కడుపు నిండిన వారులారా మీరు ఆకలి కొంటారు, నవ్వుచున్న వారులారా మీరు దుఃఖిస్తారు, మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకోండి అని ప్రభువు చెప్పారు. ఇక నాలుగో అధ్యాయం పదో వచనంలో ప్రభువు దృష్టికి తగ్గించుకోండి, ఆయన మిమ్మల్ని హెచ్చిస్తాడని యాకోబు చెప్పి మత్తయి సువార్త ఇరవై మూడు పన్నెండులో తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడని ప్రభువు చెప్పిన మాటని ఈయన కూడా రాశాడు. నాలుగో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో ఎవ్వరికి మీరు తీర్పు తీర్చవద్దు, ఒకరికొకరు విరోధంగా మాట్లాడొద్దు అని అంటే మత్తయి ఏడు ఒకటిలో కూడా తీర్పు తీర్చవద్దు, మీరు తీర్పులోనికి రావద్దని ప్రభువు చెప్పింది రాశాడు. యాకోబు పత్రిక ఐదో అధ్యాయము పన్నెండవ వచనంలో ఆయన ముఖ్య సంగతి ఏమి అనగా, ఒట్టు పెట్టుకొనవద్దు, ఆకాశం తోడని కానీ భూమి తోడని కానీ ఒట్టు పెట్టుకోవద్దని యాకోబు రాశాడు. ఇది మత్తయి సువార్త ఐదో అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో ఆకాశం తోడని కానీ ఆ భూమి తోడని కానీ ఒట్టు పెట్టుకునవద్దు, ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము, యెరూషలేము పేరు పెట్టుకోవద్దు, అది రాజపట్టణము, నీ తలతోడని పెట్టుకోవద్దు, ఒక నల్లటి వెంట్రుకలు తెల్లదుగా నువ్వు చెయ్యలేవని ప్రభు చెప్పాడు. అలాగే ఐదో అధ్యాయము ఒకటో వచనంలో ప్రలాపించి ఏడవండి ధనవంతులారా అని చెబితే లూకా ఆరు ఇరవై నాలుగులో ధనవంతులారా ఆకలి కొంటారు, మీరు కోరిన ఆదరణ మీరు పొంది ఉన్నారు, మీరు దుఃఖపడతారు అని చెప్పిన మాటలున్నాయి. ఐదు తొమ్మిదిలో తీర్పును గుర్చి సణుగక న్యాయవాది ఎదుటికి వెళ్ళకముందే సరిచేసుకోమన్నది ప్రభువు కూడా ఆ తీర్పును గుర్చి సమీపాన్ని ఆయన ఉన్నాడు, మీరు తీర్పుకు ముందే ప్రతివాదితో సరిచేసుకోండి మత్తయి ఇరవై నాలుగు ముప్పై మూడులో చెప్పాడు. కనుక యేసుక్రీస్తు ప్రభువు సువార్తలలో చెప్పినటువంటి మాటలే మరలా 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 తీర్పును గూర్చి, ఒట్టు పెట్టుకోవటం గూర్చి, మా ప్రార్థనను గూర్చి, ఈక్వాలిటీని గూర్చి ఇవన్నీ చెబుతూ వచ్చాడు. ఆ తర్వాత నాలుకను గూర్చి పన్నెండు విషయాలు చెప్పాడు. వాక్యాన్ని అద్దంతో పోలుస్తూ కొన్ని విషయాలు చెప్పాడు. అలాగే విశ్వాసులకు కొన్ని ఆజ్ఞలు చెప్పాడు, వాగ్దానాలు చెప్పాడు, స్వస్థతను గురించి మాట్లాడాడు, ఉపవాస ప్రార్థన గురించి మాట్లాడాడు. అంతేకాక సిక్స్ పర్ఫెక్ట్ థింగ్స్ చెప్పాడు. Perfect patience, perfect knowledge, perfect gifts, perfect liberty, perfect faith, perfect man by restraint. ఆరు విషయాలు చెబుతూ వచ్చాడు. ఈ విధంగా మనం చూస్తున్నప్పుడు యాకోబు పత్రిక చాలా గంభీరమైనటువంటి పత్రికగా కనిపిస్తుంది.